ఒక్కసారి అందరూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతులు గట్టిగా చప్పట్లు కొట్టవచ్చు, నో ప్రాబ్లం. మన ఎంపీ గారు బలరాం నాయక్ గారు కూడా వచ్చారు, దయచేసి గమనించాలి. ఇక్కడ ఉన్న నాయకులందరి పేర్లు నాకు తెలియదు, ఎవరు ఏం బాధపడద్దు. దయచేసి ఏదో తెలిసిన పేర్లు చెప్తా ఉన్నాం, ఎవరు బాధపడద్దు. మన సామూహిక సభని ప్రారంభించబోతారు. మధ్యలో మనోరమ ఈవెంట్స్ ఫ్రమ్ ఖమ్మం పాగి వెంకన్న పల్లె పాట ద్వారా మధ్య మధ్యలో పాట వస్తూ ఉంటాయి. మా బృందానికి మీరు ఒకసారి గట్టిగా గట్టిగా ఒకసారి ఓఎసుకోవాలి. ఏలొచ్చిన వాళ్ళు ఏలేయాలి, చేతులు వాళ్ళు చప్పట్లు కొట్టాలి, లేకుంటే పక్కన వాళ్ళు కొట్టాలి. ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ, ఓకే, కాసేపు రెస్ట్ తీసుకోండి brother.
జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you, thank you. Okay, thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి ఎమ్మెల్యే గారికి, వారి సహచర బృందానికి, నాయకులకి, దుర్గారావునికి, మా మల్లిబాబన్న, ఎందుకంటే నిత్యం రోజు అనుసంధానం రోజు మాట్లాడుకుంటూ పాట పాడుకుంటాం కాబట్టి ఇవాళ కాదు 15 సంవత్సరాల చరిత్ర. ఓకే, ఒకసారి మనోరమ ఈవెంట్స్ కి ఓఎస్ గారు ఒకసారి జై తెలంగాణ, Okay, thank you.
జై తెలంగాణ.
దయచేసి అందరూ కూడా స్టేజ్ ప్రాంగణాన్ని ఖాళీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు ఉండొద్దు ఇక్కడ. దయచేసి సిఐ గారు కొద్దిగా స్టేజ్ ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా ముందుకు రప్పియాలి. దయచేసి ఇక్కడ ఎవరు కూడా ఉండొద్దు, డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి. ఎవరైతే ముఖ్య నాయకులు స్టేజ్ మీదకి వస్తారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అయింది కాబట్టి దయచేసి స్టేజ్ ప్రాంగణాన్ని ఖాళీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి నిలబడ్డ వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. స్టేజ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలా. గేట్ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి కూర్చోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందరికీ కూడా కుర్చీలు ఉన్నాయి, ఏ ఒక్కరు కూడా నిలబడొద్దని, ప్రతి ఒక్కరిని కూడా కూర్చొని ఈ యొక్క ప్రోగ్రామ్ని చూడాలని, ఈ యొక్క మీటింగ్ని విని అందరు కూడా జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఎవరు కూడా నిలబడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా చైర్స్ ఉన్నాయి కాబట్టి అందరు కూడా కూర్చోవాలా. ఇప్పటి వరకు స్టేజ్ మీద మనందరినీ పాటలు పాడి మనందరినీ ఎంతగానో అలరించినటువంటి మనోరమ టీం వారు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. పాపం వాళ్ళు దాదాపుగా 2 గంటల నుంచి కూడా మరి మనందరం ఈ వేదిక దగ్గరకు వచ్చేంత వరకు మనల్ని అలరించి ఇంతసేపు మనకు కావాల్సినటువంటి పాటలు, మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి చక్కటి పాటలు పాడి మనందరినీ అలరించేసినటువంటి వారికి, వారి కళా బృందానికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
చిన్నది ఇంకోటి ఉండే కదా తెచ్చుకుంటే ఏం కాదు, ఏమైతుంది మామూలు.
బాగే వెంకన్న అండ్ బృందం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. వారందరినీ కూడా చప్పట్లతోటి అందరినీ కూడా వారిని గౌరవంగా వేదిక మీదకి వచ్చేటట్టుగా అందరూ కూడా చప్పట్లు కొట్టాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఈ యొక్క స్థానిక సంస్థల సభ వేదిక ఇచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, పట్టణ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా ఈ ఇల్లందు నియోజకవర్గ ప్రజలందరూ కూడా దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సభకి ఇంత భారీ ఎత్తున వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్నా అన్నా ఒక్కసారి పట్టు, ఒక్క ఫోటో తీద్దాం. అన్నా
ఇప్పుడు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం బానోతు రాంబాబు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇల్లందు,
అన్నా
ఆగరాదు నువ్వు, నీ వచ్చింది లేటు మళ్ళీ అందరినీ.
మేకల మల్లిబాబు గారు,
వాళ్ళు ఎక్కినాక పోరన్నా అన్నా.
డిసిసిబి డైరెక్టర్ కామేపల్లి.
వచ్చే ప్రతి నాయకులకు మీరు గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందే. వేదిక
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేయాలా, ప్లీజ్ అర్థం చేసుకోవాలా. వేదిక దగ్గర ఇబ్బంది అయింది కాబట్టి మీరందరూ కూడా ఖాళీ చేయాలా.
ఇప్పుడు జరుపు ఇక, ఇప్పుడు జరుపు.
జంగం కోటేశ్వరరావు గారు, డిసిసి డైరెక్టర్ ఇల్లందు,
అరే వచ్చింది లేటు, చేతిలో పెట్టే.
మెట్ల కృష్ణ గారు, పిఎస్సి చైర్మన్ ఇల్లందు, వడ్లమూడి దుర్గా ప్రసాద్ గారు, పిఎస్సి చైర్మన్ గార్లా.
మూల మధుకర్ రెడ్డి గారు పిఎస్సిఏ చైర్మన్ బయ్యారం. పుచ్చకాయల వీరభద్రం గారు పిఎస్సిఏ చైర్మన్ కామేపల్లి. ధనియాకుల హనుమంతరావు గారు పిఎస్సిఏ చైర్మన్ కొండాయిగూడెం. ఎలగపల్లి అనసూయ గారు ex municipal chairman. Syed Jani గారు municipal ex vice chairman Yellandu.
ఇటు రండి మేడం, కొంచెం ఇటు రండి, ఇటు మీరు ఇటు రండి.
Puligadla Madhavarao గారు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎక్స్
జానేనా?
పులి సైదులు మండల అధ్యక్షులు. దేవానాయక్ గారు టేకులపల్లి అధ్యక్షులు. కంబాల ముసలయ్య గారు బయ్యారం మండల ప్రెసిడెంట్, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధనియాకుల రామారావు గారు మండల ప్రెసిడెంట్ గార్ల వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గింజాల నర్సిరెడ్డి గారు కామేపల్లి ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మేము వేయించిన.
గంజే సదానందం గారు హరిహర క్షేత్రం టెంపుల్ చైర్మన్, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చీమల నాగరత్నమ్మ గారు ఎక్స్ ఎంపీపీ ఎల్లందు, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దీవెన పిల్లలేదని అక్కడ
అరే బారికేట్లు రవి దాన్ని
టీవీ పేరు రాలేదు ఆడ. ఆయన వచ్చి
మండల Ramu Mahesh ex vice MPP Yellandu. Venkateswarlu గారు INTUC vice president Yellandu. Bhukya Nageswararao గారు ex chairman market yard. MD Jafar గారు ఇల్లందు పట్టణ ప్రధాన కార్యదర్శి. కోరం సురేందర్ గారు జిల్లా నాయకులు.
బడుగు సాంబమూర్తి గారు నియోజకవర్గ నాయకులు, బొల్ల సూర్యం గారు ఇల్లందు నియోజకవర్గ నాయకులు, చెల్లా శ్రీనివాస్ గారు ఇల్లందు కాన్స్టిట్యున్సీ నాయకులు, గుండా వెంకటరెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, చిల్లా శ్రీనివాస్ గారు దయచేసి వేదిక మీదకి రండి.
బాగా రెడీగా ఉండు.
ఇంటి గణేష్ గారు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు,
దీన్ని జిప్పులు పెట్టావా?
ఇప్పుడు నిన్నే తీసి పెట్ట వర్షం ఇప్పుడు పడుతుంది టక్కున పెడదాం.
దాన్ని తీసినా
మా మీద పెట్టావా? ఆయన వాళ్ళ మీదనే పెడతావా?
రెడ్డి నాయక్ గారు టేకులపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు,
ఈ వర్షం వస్తుంది జల్ది కానీ.
బానోత్ మంగిలాల్ సుజాత గారు, బానోత్ విజయబాయి గారు.
అరే ఈ బావ మాకు మనకి బాడీ గార్డు రా. ఈ బాడీ గార్డు మన బాడీ గార్డు.
మన బాడీ గార్డు కాదు, వాడేగా సర్ర పని చేసుడే.
అవి ఫోన్ చేసిన సందీప్కి
చేసిన ఇంటికి రా అంటాడు.
వాడు ఇలా పోయినప్పుడు ఫోన్ చేసినాడు కదా సందీప్.
వీడికి ఆల్రెడీ చెప్పిన ఇంటికి రమ్మన్నారు రా అని.
హలో అన్న, స్టేజ్కి సార్ వచ్చే టైం అయింది, ఎవరు ఇబ్బంది లేకుండా.
ఈరోజు మనము స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ముందుగా మనం ఈ యొక్క సభను నిర్వహించుకోవాలని మన ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు కోరం కనకయ్య ఆదేశాల మేరకు, అదేవిధంగా మంత్రివర్యులు మన పెద్దలు గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి గారి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆదేశాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం.
ఈ మబ్బు చూస్తేనే భయం అవుతుంది నాకు. ఎమ్మెల్యే గారు
గార్ల వడ్లమూడి దుర్గాప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం ప్లీజ్ అన్న. రైట్.
బయటికి దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు, అందరు కూడా ఇంకొక 5-10 నిమిషాల్లో ఈ యొక్క సభ ప్రారంభించుకుంటాం.
హలో చెప్పు.
మంత్రి గారు ఆల్రెడీ బయలుదేరారు కాబట్టి ఎవరు కూడా బయటికి పోవద్దని చెప్పేసి ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం.
రూట్లో ఉన్నాను.
దయచేసి అక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎవరు కూడా వారిని బయటికి పోకుండా చూడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏది
మన పెద్దలు మన ఇల్లందు
పోలేదు.
రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, Telangana state agriculture farmers welfare commissioner సభ్యులు, అదేవిధంగా టిపిసిసి జనరల్ సెక్రటరీ వారిని సాదరంగా వేదిక మీకు ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు వేదికని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గార్లా మండల అధ్యక్షులు రామారావు గారిని కోరుతా ఉన్నాం.
మామయ్య మామ ఒక బ్యాటరీ తీసుకోండి.
అందరూ సమయాన్ని పాటించాలా, 1-2 నిమిషాల కంటే కూడా.
రెండు పుల్లలా ఉంది అది, ఒకటే పుల్ల ఉంది. మరి నిన్న నీకు చెప్పింది నాకు చెప్తాను.
ఈరోజు
ఆడున్నారా?
మన గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు కోరం కనకయ్య గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క బహిరంగ సభకు మరే మన అందరి ప్రియతమ నాయకుడు, ఖమ్మం జిల్లా టైగర్, రెవెన్యూ అండ్ హౌసింగ్ శాఖ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి యొక్క సమావేశానికి రాష్ట్ర నాయకులు గోపాల్ రెడ్డి సార్, అదేవిధంగా మండల అధ్యక్షులు, సొసైటీ చైర్మన్లు, అంతా ముఖ్య నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి ఇల్లందు నియోజకవర్గం నుండి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తా ఉన్నాం.
పెద్దలు పూజ్యులు రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఇచ్చేసారు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా.
మా
గోపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఇస్తాను. కూర్చోండి సార్.
సింగరేణి గౌన్లో ఉన్నా, సింగరేణి గౌన్లో ఉన్నా.
మనం 2023 ఎన్నికలలో మనందరం ఇదే గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ పెట్టుకొని మన యొక్క శాసనసభ్యుల్ని మనం ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కూడా అత్యధికంగా మెజార్టీ ఇచ్చి 57,309 ఓట్ల మెజార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలలో మంది 12వ నియోజకవర్గం మెజార్టీ, అంత మెజార్టీ ఇచ్చి మనం గెలిపించినాం.
ఇప్పుడే స్టార్ట్ అయింది, నేను మళ్ళీ మాట్లాడుతాను. ఏం కదలడు.
మళ్ళా గెలుపు తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మన ఇల్లందు నియోజకవర్గంలో ఇదే గ్రౌండ్లో ఇదే ఫస్ట్ మీటింగు కాబట్టి ఎంత ఉత్సాహంగా మరి అందరం పాల్గొన్నాం. కాబట్టి ఏదైతే ఇల్లందు నియోజకవర్గం అంటే ఇవాళ డెవలప్మెంట్కి కనకయ్య గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతూ ఉంది. చాలా ఇప్పటికే కొన్ని సీసీ రోడ్లు కావచ్చు, హౌసింగ్ కావచ్చు, తర్వాత ఇంటిగ్రేట్ స్కూల్ కూడా ఇప్పుడు నియోజకవర్గానికి శాంక్షన్ అయింది. విద్య కానీ ఉపాధి కానీ, తర్వాత డెవలప్మెంట్ మన ఆరోగ్యం హెల్త్ కూడా కాబట్టి హెల్త్ కూడా హాస్పిటల్ కూడా ఈ మధ్యనే శ్రీనివాసరెడ్డి మంత్రి గారితో ఓపెనింగ్ చేసుకోవడం కూడా జరిగింది. ఏదైతే ఒకటే ఇల్లందు నియోజకవర్గం అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది కాబట్టి ఏదైతే డెవలప్మెంట్ విషయంలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో సీఎం నియోజకవర్గం కొడంగల్ ఎంతో ఇలా ఇల్లందు నియోజకవర్గం కూడా ఆ విధంగా మరి మన స్థానిక శాసనసభ్యులు మన మంత్రివర్యులు అందరూ కూడా ఆ విధంగా డెవలప్ చేయాలని చెప్పేసి ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ నియోజకవర్గం, ఏజెన్సీ ప్రజలు ఉన్నారు కాబట్టి చేయాలని చెప్పేసి ఏదైతే 3,500 ఇల్లుతో పాటు మనకు అదనంగా ఇంకొక 1000 ఇల్లు, ఇంకొక 1000 ఇల్లు జనరల్ ఇల్లు కూడా అందరికి ఇచ్చి ఈ యొక్క అందరినీ కూడా అందరికి ఇవ్వాలని చెప్పేసి మరి మనం ఆ విధంగా మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారు సూచన మేరకు అందరం కూడా చేయాలని చెప్పేసి మనకు ఈ అవకాశం ఇచ్చిన టౌన్ ప్రెసిడెంట్ డానియల్ గారికి నమస్కారాలు.
రామారావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఇల్లందు మండల అధ్యక్షులు పులిసాజులు గారిని కోరుతా ఉన్నాం.
ఆగవే నీ కథ, కూర్చో ప్రశాంతంగా.
సభాధ్యక్షులు మరి పట్టణ అధ్యక్షులు డానియల్ గారు, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారు, దయచేసి కూర్చోవాలి, వర్షం రావట్లేదు, కూర్చోవాలి దయచేసి,
సీనన్న వస్తుంటే దయచేసి అక్కడ గేట్ ఎవరు దగ్గరపోవద్దండి.
కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి,
పోలీస్ శాఖ వారు కొద్ది గేట్ వేయండి, నో ప్రాబ్లం.
దయచేసి ఎవరు లేవద్దు, కూర్చోవాలి.
వాన ఆగటమా మనం తరవటమా?
ఈరోజు మన నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మన రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పిహెచ్సి చైర్మన్లు, మండల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చిరో, ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్క పేదవాడికి కూడా అన్యాయం జరగద్దనే ఉద్దేశంతో మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి ఎన్ని పథకాలు పెట్టిండో మీ అందరికీ తెలుసు. మరి మీ అందరూ కూడా ఈ యొక్క వచ్చే స్థానిక సంస్థలలో మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా సహకరించాలని మరి మీరందరూ కూడా ఈ యొక్క అందరు కూడా దయచేసి అందరు కొంచెం కూర్చోవాలి, వర్షం
జనాలు నిజంగా పడతారు.
తమ్ముడు పట్ట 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 నన్ను ఇక్కడికి వేదిక మీద.
రావట్లేదు, దయచేసి కొంచెం కూర్చోండి. అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.